అల్లూరులో ప్రచారం ఊపందుకుంది. ఇటీవల కాలంలోనే అల్లూరుకు చెందిన మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వైసీపీలో చేరే నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అల్లూరులో పావులు కదుపుతుంది తెలుగుదేశం పార్టీ. ఈ సందర్భంగా కావ్య వేమిరెడ్డి కుటుంబ సభ్యులు ఇక్కడ ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, తమను గెలిపించాలని వారు కోరారు. ఈ సందర్భంగా ప్రతి ఇంట్లో మంచి స్పందన ఉందని వారు పేర్కొన్నారు. ఇంటింటికి వెళ్లి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్నారు, సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని, కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, సైకిల్ గుర్తుపై 2 ఓట్లు వేయాలని వారు అర్థించారు. ఈ సందర్భంగా అనూహ్య స్పందన లభించినట్టు వారు పేర్కొన్నారు.
కావ్యకృష్ణారెడ్డి గారు అల్లుడు ఈసారి ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వాళ్ళకి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించి వాళ్ళ అసెంబ్లీకి పంపించి పార్లమెంట్.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా గిరన్నకి ఇక్కడ మమ్మల్ని ముందుగా తీసుకొని ముందుకు పోయే ఈ కార్యక్రమానికి ఈరోజు చాలా స్పందన బాగుంది. ఈరోజు అల్లూరులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. స్పందన చాలా బాగుంది. ఇదే విధంగా మమ్మల్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థిగా, కావ్య కృష్ణారెడ్డి గారిని అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈ అభ్యర్థులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, కావ్య కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవడానికి నేను, సందీప్ అన్న గారు, అలాగే మన గిరి గారితో కలిసి అల్లూరు టౌన్లో తిరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు చాలా ఘనమైన సపోర్ట్ వస్తుంది. దయచేసి అందరూ ఓటేసి టీడీపీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.